Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మేమైతే ఊరు నుండి అయితే వచ్చేసాము. ఊరు నుండి వచ్చాక నేనేం ఊరు నుండి తీసుకొచ్చాను అనేది మీకు చూపిస్తాను. నేను తీసుకొస్తాను చింతపండుతో సహా ప్రతి ఒక్కటి కూడా మాక్సిమం మోయడానికి వీలైనంత వరకు కూడా అన్ని తీసుకొచ్చుకుంటాను అనమాట. నేనైతే జీడిపప్పు అన్ని చింత ఇలాంటి బ్లాగ్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీరు కూడా ఊరికి వెళ్తే ఇలానే అన్ని తెచ్చుకుంటారా లేదనేది కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. నేను ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అనేది చూపిస్తాను. రైస్ బ్యాగ్ కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. వెళ్ళిన ప్రతిసారి కూడా రైస్ బ్యాగ్ కూడా తీసుకొస్తాను అనమాట. అవన్నీ చూపిస్తాను. అలాగే నేను వచ్చేసి ఫోర్ డేస్కి మళ్ళీ మా అమ్మ అయితే వేరే వాళ్ళతో మళ్ళీ వేరే రైస్ బ్యాగ్ అలాగే నేను చెప్పినవన్నీ అయితే పంపించింది అనమాట. అవి కూడా చూపిస్తాను. దానికోసం అనేసి ఇన్ని రోజులు అయితే లాగ్ అయితే చేయలేదన్నమాట. అవి కూడా వస్తే మొత్తం కలిపి ఒకేసారి చూపిస్తాను అనేసి ఇప్పుడైతే అవి ఏమేమి తీసుకొచ్చాను, ఏమేమి పంపించింది అనేది నేను ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, సరేనా? మా చిన్నోడు అయితే ఇక్కడ ఉయ్యట్లో అయితే పడుకున్నాడు మంచిగా. ఇదిగోండి, నా సంసారం మొత్తం అయితే మీకు చూపించడానికి ఇక్కడైతే వేస్తున్నాను, చూపిస్తానండి. మాక్సిమం వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి, డైరెక్ట్ వాయిస్, ఎందుకంటే మైక్ లేదు, సరిగ్గా వినిపించదు అనమాట. అందులో కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. ఇలా నార్మల్గా వాయిస్ ఇస్తే ఇక్కడ అడ్జస్ట్ అవ్వండి. ఏదైనా అంటే తెలియకుండా ఏదైనా చేస్తుంటే నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే అవన్నీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఏం తీసుకొచ్చింది ఏంటి అనేది నాకు తెలియదు, చూపిస్తాను. నా లైట్ ఇక్కడ కూడా అంటే కొంచెం ఆగి వస్తుంది అనమాట. లైట్ కూడా క్లారిటీ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ఇవి తీసుకొచ్చాను అనమాట. తర్వాత తీసుకొచ్చింది ఇప్పుడు ఈ బ్యాగ్ అయితే మా అమ్మ మళ్ళీ రెండోసారి పంపించానని చెప్పాను కదా, మేము వచ్చిన ఫోర్ డేస్కి మళ్ళీ పంపించింది అనమాట. ఇవి ఇవి ఇప్పుడు తీసుకో అంటే ఇప్పుడు తర్వాత తీసుకొచ్చినవి. ఇవి నేను తీసుకొచ్చుకున్నవి అనమాట. ఫస్ట్ నేనైతే ఫస్ట్ చూపిస్తానండి ఇవన్నీ కూడా. గోంగూర అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, గోంగూర అయితే తీసుకొచ్చుకున్నాను నేను, తెచ్చుకున్నాను అనమాట. నేను గోంగూర ఎక్కువ గోంగూర తెచ్చానండి. బ్లాగ్ చేసేటప్పటికి సగం వండేసాను అనమాట. పచ్చడి కూడా చేస్తాను, అలాగే తర్వాత చూపిస్తాను మీకు ఎలా చేశాను అనేది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అనమాట. ఇక్కడ ఇడ్లీ రవ్వ అస్సలు దొరకదు అనమాట తమిళనాడులో. అందుకనే రెండు కేజీలు ఇడ్లీ రవ్వ అయితే తెచ్చుకున్నాను. అలాగే సూజీ కూడా తెచ్చుకున్నానండి. ఇక్కడ సూజీ నాకు నచ్చదు కాబట్టి సూజీ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ గోంగూర తెచ్చుకున్నాను, అలాగే గోంగూర పచ్చడి కూడా తెచ్చుకున్నానండి నేను. అలాగే ఇదిగోండి స్వీట్ పిక్కలు అనమాట. ఇది మ్యాంగో పిక్కలు. నాకు స్వీట్ అంటేనే ఇష్టం, ఉప్పు కారం అసలు తిన్నాను అనమాట. మా పెద్దోడు అయితే బొమ్మలు తెచ్చుకున్నాడు, లాలీపాప్ బొమ్మలు. ఇదిగోండి, ఇలాగ ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతాయి. అవే తెచ్చుకున్నాడు. ఇవి పెట్టుకుని లాలీపాప్ తినేశాడు. అలాగే మా అమ్మ చేసిన ఊరగాయ ఇది ఇంట్లో చేసింది అనమాట. స్వీట్ పిక్కలు ఇది కూడా నేను ఎక్కువగా నా నా పెద్ద కొడుకు అంటే మా పెద్ద బాబు నేను అయితే స్వీట్ పిక్కలు అయితే తింటామన్నమాట. మా ఆయన అయితే ఉప్పు ఊరగాయ తింటారు, కానీ ఉప్పు ఊరగాయ ఎప్పుడో ఒకసారి తింటారు కాబట్టి తీసుకురాలేదు. తర్వాత వచ్చేసి నేను ఇంకా ఇదిగోండి కామదేవు జున్ను పౌడర్ అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ అసలు దొరకదు జున్ను అనేది, వాళ్ళకి తెలుసో లేదో అయితే తెలియదు. పాలు అయితే విపరీతం దొరుకుతాయండి. నేను జీడిపప్పు కూడా రెండు ప్యాకెట్స్ తీసుకొచ్చాను అనమాట. ఇది పావు కిలో ప్యాకెట్, రెండు ప్యాకెట్స్ అర కేజీ కొన్నాను అనమాట. దగ్గర నాకు మూడు వందల డెబ్బై రూపాయలు తీసుకున్నాడు అర కేజీకి. రెండు తీసుకొచ్చాను, ఒకటి ఓపెన్ చేసేసాను అనమాట. ఇంకొచ్చేసి దీంట్లో అయితే ఇంకా మామిడి బద్దలు తెచ్చుకున్నానని చెప్పాను కదా, మామిడి బద్దలు మామిడి బద్దలు తెచ్చుకున్నాను. అలాగే పసుపు తెచ్చుకున్నాను. కారం తేకూడదని కారం తేలేదనమాట. ఒడియాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంటి దగ్గర ఉన్న ఒడియాల ప్యాకెట్ మా అమ్మ వేస్తుంది. అలాగే ఇది బొబ్బర్లు, పెద్ద బొబ్బర్లు అనమాట. బొబ్బర్లు కూడా ఉన్ను తీసుకొచ్చేసాను. మా చిన్నోడు కుయ్యట్లో వేసేటప్పుడు చాక్లెట్స్ అయితే మిగిలిపోయాయి. మా పెద్దోడు ఎలాగో స్కూల్కి వెళ్తూ ఉంటాడు కదా, చాక్లెట్ చాక్లెట్ అంటాడు అనేసి అవును మిగిలిపోయిన చాక్లెట్స్ కూడా తీసుకొచ్చేసాను నేను.
ఇవి వచ్చేసి చలగలండి, చలగలు అనమాట. ఇవి వేరుశనగలు అయితే వేరుశనగలు మా అమ్మ చేస్తున్నాను అంటే చలగ తీసుకెళ్తారు కదా, అప్పుడు తీసుకొచ్చినవి అనమాట. నా కోసం ఎండబెట్టేసి ఉంచున్నమాట, అవి కూడా తీసుకొచ్చాను అనమాట. ఇవి నేనైతే తీసుకొచ్చినవి ఇవేనమాట. పికిల్స్, అలాగే రవ్వ, గోంగూర, కాజు ఇవైతే తీసుకొచ్చాను. ఇంకా ఏమైనా మర్చిపోయానేమో అనేది ఇప్పుడైతే గుర్తు రావట్లేదు అనమాట. రైస్ బ్యాగ్ మర్చిపోయాను. నేను వచ్చేటప్పుడు రైస్ బ్యాగ్ కూడా తెచ్చుకున్నానండి. రైస్ బ్యాగ్ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ రైస్ నాకు నచ్చదు, అంటే అదే బాయిల్డ్ రైస్ అయితే దొరుకుతుంది, అన్బాయిల్డ్ రైస్ అయితే దొరకదనమాట. అందుకనే తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇవి ఇటు ఇది రెండోసారి మా అమ్మ పంపించినవి. ఇవైతే బ్యాగ్లో ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. క్యారేజ్ బాక్స్ నేను వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళాను, కానీ మర్చిపోయాను అనేసి మళ్ళీ పంపించేసాను. నేను పంపించమన్నాను మా ఆయన డ్యూటీకి వెళ్ళినప్పటికీ కావాలనేసి. దీంట్లో అయితే ఇదిగోండి ఏవో పెట్టింది, కొబ్బరి ఉండలు పెట్టింది అనమాట. కొబ్బరి లడ్డు కొబ్బరి లడ్డు పెట్టేసి బాక్స్ అయితే ఖాళీగా ఇవ్వకుండా బాక్స్ తో కొబ్బరి లడ్డు పెట్టి ఇచ్చేసింది. అలాగే మా చెల్లికి మిక్చర్ పంపించమన్నాను, కారం పూస. ఆ మిక్చర్ వచ్చేసి చూడండి ప్యాకెట్ చేసింది, ఏం బాగలేదు, తింటే ఎలా ఉంటుందేమో అనేది తెలియదు. ఇదైతే పంపించింది, నేనే పంపించమన్నాను. ఇదైతే జీడిపప్పు అనమాట. మళ్ళీ హాఫ్ కిలో జీడిపప్పు పంపించమని చెప్పాను, కానీ హాఫ్ కిలో జీడిపప్పు పంపించలేదు, పావు కిలో జీడిపప్పు మళ్ళీ పంపించింది అనమాట. ఎందుకు పంపించింది అనేది అయితే నేను చెప్తాను, నేను ఎందుకు మళ్ళీ కొనేసి పంపించమని చెప్పాను అనమాట. ఆ చెట్లో డ్రాగన్ ఫ్రూట్స్ అండి, పండలేదు, నాకు అక్కడికేమో నేను తీసుకురాలేదనేసి ఒకటైనా వేయ బాబు అనేసి అంటే ఇంకా పండకుండా కాయతో వేసేసింది. నేనే పంపించమన్నాను, అది వేయనని చెప్తే నేనే తిట్టేసి మళ్ళీ వేయమని చెప్పాను, పండేసుకుంటాను లేకపోతే కాయతోనైనా తినేస్తాలే అనేసి అదైతే ఒకటి పంపించింది. ఇది వచ్చేసి పెసలు అనమాట. ఇవి మా అత్త పంపించింది అనమాట.
అసలు
ఇవి మేము వచ్చినప్పుడు మర్చిపోయామనేసి మా అత్త అయితే పెసలు పంపించింది.
అసలు
ఇవి చేసినవన్నీ కొన్ని కాదు, ఇవి పెసలు. అలాగే నా ఫేవరెట్ ఫేవరెట్ అనమాట, నాకు చాలా ఇష్టం స్వీట్స్ అంటే పిచ్చి పిచ్చి అనాలి, నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. స్వీట్స్ ఎక్కువగా తింటాను, ఎక్కువ స్వీట్స్ తింటాను హాట్స్ కంటే. ఏంటి అనేది గెస్ చేయండి, ఓపెన్ చేసి మీకు చూపించేస్తాను. ఇదిగోండి రెండు కవర్లు పెట్టి మా చెల్లెలు పంపించింది. నేను మర్చి నేను ఇవన్నీ మర్చిపోయానండి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చినవన్నీ నేను మర్చిపోయాను వచ్చేటప్పుడు, మళ్ళీ కొన్ని గుర్తున్నా బరువు అయిపోతాయని అసలు తీసుకురాలేదనమాట. వేరే వాళ్ళు వచ్చారు కాబట్టి ఇవన్నీ పంపించమన్నాను. కోవా డబ్బా అండి, కోవా అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మిల్క్ ప్రొడక్ట్ మిల్క్ ప్రొడక్ట్స్ ఏదైనా సరే చాలా ఇష్టంగా తింటాను నేను.
నాకు కూడా అండి.
స్వీట్స్ అంటేనే పిచ్చి అని చెప్పాను కదా.
నేను కూడా అండి.
ఈ బాక్స్ వచ్చేసి మందసాలో తీసుకున్నది, మనసా ఫేమస్ అనమాట కోవా అనమాట.
నేను కూడా అండి.
ఈ డబ్బా వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్.
నేను కూడా.
మా పెద్దోడు కూడా స్వీట్ ఎక్కువ తింటాడు కాబట్టి నేను వచ్చేటప్పుడు తీసుకురాలేదు, మర్చిపోయాను కాబట్టి ఒక డబ్బానే పంపించమన్నాను. వన్ ట్వంటీ రూపీస్ ఈ బాక్స్ అంటే డబ్బా అయితే. ఫస్ట్ ఉండేది హండ్రెడ్ రూపీస్ ఉన్నా ఇప్పుడు వన్ ట్వంటీ రూపీస్ అనమాట. ఇది ఇది కూడా తీసుకొచ్చుకున్నాను, తీసుకురమ్మని చెప్పాను. దానికి నేను జీడిపప్పు ఫ్యాక్టరీలో తీసుకోమని చెప్పానండి. ఫ్యాక్టరీలో అయితే తక్కువ పడుతుంది. పలాస జీడిపప్పు ఫేమస్ కాబట్టి మీ ఎవరికైనా తెలుసుందో లేదో తెలియదు, ఫేమస్ పలాస అనమాట. జీడిపప్పు అయితే పలాస ఫేమస్ అనమాట. అందుకనేసి జీడిపప్పు అయితే ఫ్యాక్టరీ నుండే తెమ్మంటే ఫ్యాక్టరీలో మూస్తున్నారు అవ్వదు అనేసి అంటే పావు కిలో తెచ్చిందనమాట. అదే కారణము, అర కిలో చెప్తే పావు కిలో తెప్పింది ఇచ్చిందనమాట. ఇవి వచ్చేసి నెక్కాలండి, ఎండు నెక్కాలు. మరి ఇవైతే ఓపెన్ చేయను, ఇవి కూడా మా అత్తయ్య పంపించింది. ఇవన్నీ పెసలు మా అత్త అయితే పంపించింది అనమాట. ఎండు నెక్కాలు కూడా మర్చిపోయి వచ్చేసాను.
తర్వాత వచ్చి కందిపప్పు అండి. కందిపప్పు ఇక్కడ టూ ఫిఫ్టీ ఇలా ఉంది కిలో, అక్కడ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ పడింది వన్ కిలో. నేను మర్చిపోయి వచ్చేసానండి ఇది కూడా, అందుకనే మళ్ళీ ఇది ఈ కిలో పంపించమని చెప్తే మళ్ళీ కొనేసి పంపించింది ఇవి కూడాను. లాస్ట్ ఫైనల్ గా అప్పడాలండి. అప్పడాలు కూడా మన దగ్గర చాలా బాగుంటాయి కదా, ఇక్కడ అప్పడాలు అసలు బాగోవు, నాకు నచ్చవు. నువ్వులు ఫుల్ గా వేస్తున్నారు. ఈ ప్యాకెట్ వచ్చేసి forty rupees forty five rupees అనమాట. ఇవే పంపించింది అనమాట మా అమ్మ అయితే. బ్యాగ్ అయితే ఖాళీ, ఈ కవర్లన్నీ ఖాళీ అయిపోయాయి. ఇదిగోండి ఇవైతే ఇప్పుడు తీసుకొచ్చినవి ఇవి. ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు తీసుకొచ్చినవి, మిక్చర్ ప్యాకెట్ తో సహా డ్రాగన్ ఫ్రూట్ తో సహా ఇప్పుడు తీసుకొచ్చినవి అనమాట ఇవి. ఇవి వచ్చేసి నేను మోసుకొచ్చినవి అనమాట. ఎవరైనా సరే ఊరికెళ్తే ఏది కానీ వదలరు కదా, ఫ్రీగా దొరికితే తినాలని తాగేస్తారు అన్నట్టు. నేనైతే ప్రతి ఒక్కటి కూడా బరువు అయిపోతుందని ఎక్కువ శాతం తీసుకురాను. మళ్ళీ దీంతో పాటు రైస్ బ్యాగ్ కూడా పంపించిందండి, చూపిస్తాను, అక్కడ ఉంది. ఆ రైస్ బ్యాగ్ కొనేసి కాదండి, రైతు రైతు బియ్యం అనమాట. అవి మిల్లాడించి మేమైతే ఇయర్లీ ఒకసారి మిల్లాడించేసి ఇంటి దగ్గర ఉంచేసి ఉంటాము. ఆ ప్యాకెట్ అయితే పంపించింది. చెప్పాను కదా ముందు, నేను రైస్ అయితే ముందు ఇక్కడైతే తినలేమన్నమాట, నాకు నచ్చదు ఆ రైస్. ఎయిటీ నైన్టీ ఉంటుంది కిలో, కానీ నాకు నచ్చదు, అది బాయిల్ రైస్ ఉంటుంది. అందుకనేసే ఈ డ్రాగన్ ఫ్రూట్ పండుతుందా లేదనేది నాకు తెలియదు. పండితే మాత్రం డెఫినెట్ గా మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. టూ డేస్ త్రీ డేస్ పండేస్తాను, పండిందా లేదనేది కూడా చూపిస్తాను, లోపల ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. త్రీ డేస్ కంటే ఎక్కువ ఉంటుందండి, తినేస్తాను, కాయ అయినా కోసేస్తాను, చూపిస్తాను మీకు. ఇవైతే తీసుకొచ్చాను. మీరు ఊరికెళ్తే ఏమేమి తీసుకొస్తారు ఏంటి అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకోటి మర్చిపోయానండి, చింతపండు తీసుకొచ్చాను, నేనే తీసుకొచ్చాను. అది యూజ్ చేసేయడం కూడా అయిపోయింది కొంచెం, అది బాక్స్ లో పెట్టేశాను కాబట్టి మరి చూపించలేదు అనమాట. చింతపండుతో సహా ప్రతి ఒక్కటి తీసుకొచ్చాను. కారం అయితే లేదని కారం తీసుకురాలేదు, పసుపు అన్నీ మోసుకొచ్చాను అనమాట. రవ్వ అయితే డెఫినెట్ గా రవ్వ అయితే తీసుకొస్తానండి, ఏది తీసుకురాకపోయినా సరే రవ్వ రైస్ రెండు తెచ్చుకుంటాను. ఇవైతే తీసుకొచ్చాను. మళ్ళీ గోంగూర పంపించమంటే ఇప్పటికే ఉంది కదా గోంగూర అయితే, అందుకే పంపించొద్దని చెప్పేశాను నేను. ఇంతేనండి వ్లాగు. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇవే తీసుకొచ్చాను అనమాట. ఈ సంవత్సరం మొత్తం ఇదేని. బట్టలతో ఇంకో బ్యాగ్ అనమాట, బట్టలు ఎప్పుడు మనం తీసుకొచ్చినవే కదా. దసరాకి బట్టలు షాపింగ్ అయితే అక్కడ చేసాము, మా పెద్దోడికి చిన్నోడికి కూడా. అవైతే మరి చూపించలేదు. మా దసరా వ్లాగ్స్ కూడా తర్వాత వస్తుంది. రెండు వ్లాగ్స్ పెట్టేశాను, డాన్స్ అయితే పెట్టలేదన్నమాట. డాన్స్ ప్రోగ్రామ్ది నెక్స్ట్ వ్లాగ్ అయితే పెడతాను అది. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఇంతేనండి. ఈ రోజు నేను కాజు ఇంకోటి చెప్పాను కదా, కాజు ఎందుకు ఎంత తెప్పించాను అనుకుంటున్నారా? నేనైతే కాజు స్వీట్ అంటే స్వీట్ చేసుకోవచ్చు, అలాగే పట్టి చేయడానికి అంటే కాజు పట్టి చేయడానికి అయితే తీసుకురమ్మని చెప్పాను అనమాట. మా బాబు పెద్దోడు అయితే కాజు ఎక్కువగా తింటాడు, అందుకనే నేను కూడా ఎక్కువగానే తింటాను. మరి రోజుకి ఎక్కువ ఎక్కువ కాదండి, ఓ ఫోర్ ఫైవ్ అనమాట. మన దగ్గర కాస్ట్ తక్కువ పడుతుంది కాబట్టి తెప్పించుకున్నాను నేనైతే. ఇక్కడైతే టూ ఫిఫ్టీ పావు కిలో టూ ఫిఫ్టీ తీసుకుంటారండి, అందుకనేసి మన దగ్గర అయితే టూ హండ్రెడ్ ఇలానే ఉంటుంది. ఇదన్నమాట వ్లాగు. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే తెచ్చుకుంటారా లేదనేది కూడా నాతో షేర్ చేసుకోండి, ఓకేనా. రైస్ బ్యాగ్ చూపిస్తానని చెప్పాను కదా, రైస్ బ్యాగ్ అయితే చూపిస్తాను.
ఇదిగోండి మా పెద్దోడు ఈ బాత్ బొమ్మ చూపించలేదని చెప్తున్నాడు అనమాట. వాళ్ళ పిన్ని అయితే ఎక్కడికో వెళ్ళి తీసుకొచ్చింది, ఆ బాత్ బొమ్మ అయితే తీసుకొచ్చాడు, అదే చూపించలేదు, ఇది కూడా చూపించు మమ్మీ అంటున్నాడు. ఇందా ఇదిగోండి రైస్ బ్యాగ్,
చింతపండు సహా ప్రతి ఒక్కటి కూడా తీసుకొచ్చాను అనమాట. రైస్ బ్యాగ్ ఇవన్నీ కూడా మీరు కూడా ఎలా చేస్తారా లేదనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇంకేమీ లేదండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, సుప్పులు ప్యాకెట్ కూడా తెచ్చుకున్నాను, పప్పు సుప్పులు పెద్ద పెద్ద అవేం బాగా లేవండి, చూపిస్తాను ఉండండి. అవైతే అంటే తినడానికి ఓపెన్ చేస్తాం బండి మీదని. ఇదిగోండి. ఇంకోటి ఏంటంటే నువ్వులు కూడా తెచ్చుకున్నానండి. నువ్వులు మా అమ్మ అయితే నువ్వులు కూడా ఇచ్చింది. ఇదిగోండి
నువ్వులు, అలాగే నువ్వులు లడ్డు కూడా చేసింది, అవి కూడా తినేసాము, అయిపోయాయి, అందుకే చూపించలేదు. అవి కూడా అయిపోయాయి అనమాట. పెద్దోడు అక్కడ పెసలు తినేస్తున్నాడు. ఇంతేనండి, మరి ఇంకేం తీసుకురాలేదు. ఇంకొకటి వచ్చేసి నేను ప్రతి ఒక్కటి కూడా మర్చిపోతున్నాను. ఇదిగోండి కీర్ మిక్స్ అయితే తీసుకొచ్చాను అనమాట, బాగుంటుంది కదా అనేసి. అది కూడా దసరా ఇవి ఉన్నాయి కదా అందుకనేసి కీర్ మిక్స్ కూడా తీసుకొచ్చాను నేను. అన్ని కూడా తెచ్చినవన్నీ కూడా నేను సర్దేశాను అనమాట, అందుకే సరిగ్గా గుర్తులేవు, బ్యాగ్లో ఉండి మాత్రమే పెట్టాను అనమాట. అవైతే తెచ్చుకున్నాను, మరి ఇంకేం తీసుకురాలేదండి, మర్చిపోలేదు. అవి తెచ్చుకున్నాను అంతే. వీడియో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కాబట్టి ఆలస్యం అండి. ఇదిగోండి కోవా అయితే రెడీగా ఉంది తినడానికి. మీకు ఎంతమందికి స్వీట్ అంటే ఇష్టమో కోవా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు ఇష్టం కోవా అంటే, కోవా అయినా కాదు స్వీట్ అంటేనే చాలా ఇష్టంగా తింటాను నేను. మా పెద్దలు కూడా ఎక్కువ తింటాడు. ఫ్రిడ్జ్ లో పెడితే వారం రోజులైనా ఉంటుంది, బయట పెడితే ఒక రోజుకి ఒక రోజు రెండు రోజులకి అయితే ఉంటుంది అనమాట, తర్వాత అయితే ఉండదు. ఇదైతే తీసుకురావడమే, ఈ వీడియో పెట్టేసిన వెంటనే తినేస్తాను. ఇది అంతే ఓపెన్ చేసేసాడండి, చాక్లెట్ తినేస్తున్నాడు. ఇదిగోండి మా చిన్నోడు లేకముందే నేనైతే అవన్నీ కూడా సర్దేయాలి. మా చిన్నోడు మంచి బొజ్జు అన్నాడు, ఇప్పుడు స్నానం చేసి వాడికైతే వేసాను. ఆ లేసేలోగా నేను ప్రతి ఒక్క పని కూడా నేను చేసుకోవాలి. ఈ రోజు కర్రీ అంటే అనేది మీకు చూపిస్తాను. కర్రీ వచ్చేసి ఫిష్ ఫిష్ కర్రీ అనమాట. ఫిష్ కర్రీ వంట అయిపోయింది, అన్నీ అయిపోయి టైం వచ్చేసి పన్నెండు కూడా అయిపోయింది. ఇవన్నీ ఇప్పుడు నేను సర్దేస్తాను, సర్దేసి భోజనం చేయడమని. అంతేనండి vlog. Thank you for watching, bye. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం.